చేడు ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే బూసిన విరూపాక్షి తనిఖీ చేశారు. ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేనులో ప్రారంభమైన ఈ ఆసుపత్రి కేవలం ఆరు సంవత్సరాల్లోనే దెబ్బతిన్నదని విచారం వ్యక్తం చేశారు. ఒక గదిని పరిశీలించగా రెండు నిమిషాల్లోనే పైభాగం పెచ్చులు ఊడిపోవడంతో వైద్యులు, నర్సులు భయంతో సేవలందిస్తున్నారని చెప్పారు. ప్రజల ప్రాణాలతో ప్రభుత్వం ఆటలాడుతోందని విమర్శించారు. డీఎంహెచ్ఓ వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వైసీపీ నేతలు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోదాం.
ఇవి విత్ ఐరన్ రాడ్స్ పడినాయి సార్.
పంతొమ్మిది అంటే ఆరేళ్ళ, రెండు వేల పంతొమ్మిది అంటే ఆ? పోదాం
బయట
పోదాం పోదాం వస్తుంది.
ఈవిడ ఈ బిల్డింగ్ చూడండి, పద్నాలుగు.
ఆలూరు మండలం కమర్చేటు గ్రామంలో ఈరోజు మనం ఇక్కడ హాస్పిటల్ విజిట్ చేసినాము. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పదహైదులో ఈ కూటమి ప్రభుత్వం పదహైదులో స్టార్ట్ చేసింది. పద్దెనిమిదిలోన హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసినారు హాస్పిటల్కి. ఆ రోజు ఈ రోజుకి దాదాపు ఆరు సంవత్సరాలకే ఈరోజు అసలు బిల్డింగ్ అంతా కొలాప్స్ అయిపోయింది. పోయిన మొత్తం పెచ్చులు ఊడిపోయినాయి, కింద మొత్తం ఫ్లోరింగ్ అంతా పలికిపోయింది. ఏం లేదు అసలు. అసలు డాక్టర్లు కానీ నర్సులు కానీ అందరూ చాలా బిక్కు బిక్కుమంటున్నారు. ఈ హాస్పిటల్ ఎట్లుండాలా, మేము మేము మా మీద ఎప్పుడో పడుతుందో అనే విధంగా నర్సులు కానీ డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ. ఎందుకంటే ఈ కమర్షియల్ గ్రామాలు చుట్టుపక్కల చుట్టుముక్కు పల్లెలన్నీ చాలా గ్రామాలు అన్నీ ఇక్కడికే వస్తున్నాయి. ఆలూరు పోకున్నట్లు ఆలూరు రా దూరం అవుతుంది అనే విధంగా కమర్షియల్ గ్రామానికి చుట్టుపక్కల పల్లెలన్నీ ఇక్కడే వస్తారు పేషెంట్లు అందరూ. అలాంటిది ఈరోజు పేషెంట్లకి అసలు వాళ్ళు అక్కడ ఉండాలా అనే విధంగా ఇక్కడ రాకున్నట్లుగానే మొన్న మొన్ననే మూడో తారీఖున హాస్పి ఆ రూమ్లో మామూలు ఆపరేషన్ చేసినారంట. ఆపరేషన్ ఆపరేషన్ థియేటర్
ఆపరేషన్ థియేటర్కి విజిట్ చేయండి.
విజిట్ చేసేకంటే ఆ రోజు మొత్తం పెచ్చులు ఊడిపోయి కొద్దిలో తప్పు తప్పైంది డాక్టర్ల గారికి. లేకపోతే నా వాళ్ళు మొత్తం, ఎందుకంటే చాలా విలువైన వస్తువులు ఉన్నాయి చాలా మొత్తము.